Hi hello welcome back to our channel. నేను మీ రేఖ రమేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం. అవునండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారు అంటే మళ్ళీ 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 చేసుకొని తింటూనే ఉంటారు. దానికోసం అర కేజీ కాకరకాయని వాటర్లో ఉప్పేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా మచ్చకి చీలిక ఒక్క చీలిక మధ్యలో పెట్టేసి పక్కకి ముక్కలు పెట్టేసుకోవాలి. ఇందులో గింజలు లేతగానే ఉన్నాయి, అవి కూడా తినము అనుకున్న వారు గింజలు తీసేసుకోవచ్చు. మేము తింటాము, లేతగా ఉన్న గింజలు తినేస్తాము. సో అలానే పెట్టేస్తున్నాను, చీలిక పెట్టి పక్క పెట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఖచ్చితంగా పదే పదే చేసుకొని తింటారు. ఇది పెద్దవారికి చిన్నవారికి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, నచ్చదు అనేది ఇందులో ఉండదు మెయిన్, ఎందుకంటే అంత బాగుంటుంది. చేదు అస్సలు ఉండదండి. ఈ విధానంలో చేస్తే కాకరకాయ చేదు కూడా అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. బాలింతలకు కూడా కాకరకాయ వెల్లుల్లి కారం మంచిగా ఒక్కరోజు అర్ధగంట కష్టపడి చేసేసుకుంటే వారం రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. రోజుకో ముక్క పెట్టేసేసుకొని తినచ్చు హ్యాపీగా. అంత బాగుంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది, నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో కాకరకాయలన్నింటినీ కూడా రెండు వైపులా కట్ చేసేసుకొని ఇలా మధ్యకి చీలిక చీల్చేసుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మొత్తం క్లియర్గా చూపించాను ఏ విధంగా చీల్చేసుకోవాలి అనేది. సో ఇలా మొత్తంగా చీల్చుకొని ముక్కలన్నిటినీ చక్కగా పక్కకు పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవడమే. సో టోటల్గా హాఫ్ కేజీ నేను తీసేసుకున్నాను, అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకుందాం. ఖచ్చితంగా ఈ రెసిపీకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ ఖచ్చితంగా పడుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా, గ్రాములు కానీ ఎంఎల్ కానీ ఒక టెన్ అటు ఇటు తేడా ఉన్నా కానీ వన్ ఫిఫ్టీ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఆయిల్ వేసేసుకోవాలి, నిండుగా అవసరం లేదు. కాకరకాయ వెల్లుల్లి కారం కదా, అంటే టోటల్గా డీప్ ఫ్రై చేసేస్తుందేమో కాకరకాయలు అని మాత్రం అనుకోకండి. కేవలం వన్ ఫిఫ్టీ ఎంఎల్తోనే ఈ హాఫ్ కేజీ కాకరకాయని ఫ్రై చేసేసుకోవచ్చు చక్కగా. ఆయిల్ హీట్ ఎక్కాక సగం లేదా ఫస్ట్ లావు లావుగా ఏవైతే ఉన్నాయో అవి ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నేను టూ స్టెప్స్గా అంటే టూ రెండు బ్యాచ్లుగా వేసేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా వేసేసుకున్నాను. ఇక దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత చక్కగా వేపుకోగలిగితే అంత చక్కగా కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వస్తుంది కానీ అది మాడడం కాదు. పూర్తిగా బ్లాక్గా వచ్చేంత వరకు మాత్రం మార్చుకోకూడదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుకుంటూ. చాలా టైం పడుతుంది, ఖచ్చితంగా చాలా ఓపికతో చేసుకోవాలి. కానీ ఒక్కసారి ఓపికతో చక్కగా చేసేసుకున్నారు అంటే మాత్రం ఇంకా కమ్మగా తినచ్చు అనమాట. అంత బాగుంటుంది, చేదు అస్సలు ఉండదు, పసరు మొత్తం పోతుంది, హెల్త్కి హెల్త్ అండ్ తినరు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఈవెన్గా మొత్తం టోటల్ కాయ మొత్తం రౌండ్గా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గరిట పెట్టి వాటిని వత్తుకోవాలి. సో అంటే చీలిక ఉన్న వైపు ఆయిల్లో ఉంచి చీలిక లేని వైపు ఇలా గరిట పెట్టి చక్కగా వాటిని ఒత్తుతూ ఉండాలి, ప్రెస్ చేస్తూ ఉండాలి. సో అప్పుడు ఆ చీలిక వైపు కూడా ఏదైతే పచ్చిదనం ఉంటుందో అది అందులోకి అంటే చీలికలో నుంచి ఈ వేడి వేడి నూనె వెళ్ళడం వల్ల ఫ్రై అవుతుంది, పచ్చిదనం అనేది పోతుంది. సో ఏ విధంగా కూడా చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. కాస్త ఓపికతో ఇలా చేసుకోవాలి. ప్రతి ముక్కని కూడా ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. మీడియంలో పెట్టేసుకొని చేసుకోండి. కొంచెం వేడి తగులుతుందండి హ్యాండ్కి, ప్రాబ్లం ఏమి ఉండదు, కొంచెం జాగ్రత్తగా చేసేసుకోండి. కానీ చేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అలా అయితే ఖచ్చితంగా ప్రెస్ చేయాలి. చేస్తేనే ఈ వేడి వేడి నూనె ఆ చీలిక లోపలికి వెళ్ళి చాలా నీట్గా పచ్చి వాసన పచ్చిదనము పోయి మంచిగా చక్కగా ఫ్రై అవుతుంది. లోపల ఉన్న గింజ కూడా ఫ్రై అవుతుంది. చాలామంది గింజ తినరు కానీ కాస్త తినండి, ఎందుకంటే చిన్నవి లేతయి తింటే తప్పేం లేదు. మంచి కరకర అన్ని చాలా చక్కగా తింటూ ఉంటే పంటి కింద బాగుంటుంది. తీసేయకండి, లేతగా ఉంటే బాగా ముదురుగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఫస్టే కాయ లోపల కూడా పెట్టుకోవచ్చు ఒక విధానం, లేదు ఇలా మధ్యలో ఆయిల్లో వేస్తే ఏంటంటే ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, ఈ ఆయిల్ అందులోకి వెళ్ళేసి అంటే మొత్తం ఓపెన్ అవుద్ది కదా. సో ఈ ఆయిల్ అందులోకి వెళ్ళి ఏంటంటే ఆ ఇంత ఎక్కడో కొంచెమో కొద్దో గొప్ప చేదు ఉన్నది కూడా పోతుందన్నమాట. లేదు ఇలా అంటే మేము మర్చిపోతామేమో అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఫస్టే కాయ లోపల లైట్గా ఉప్పు రాసేసేసుకోండి, అయిపోతుంది ఈజీగా. సో ఇలా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇంకెలా మెల్లగా వేయించుకుంటూ ఉంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి, మంచిగా వేగాయి, మాడడం కాదు అది, వేగిపోయాయి. సో ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం ఆ ముక్కలు. సో ఈ వేగిన చూసారు కదా, దగ్గర నుంచి చూపించాను, మంచిగా వేగిపోయాయి. అవి వేగిన ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతా సెకండ్ బ్యాచ్కి ఏవైతే ఇంకో ఐదారు మిగిలిపోయి పక్కకు పెట్టేసుకున్నామో వాటిని కూడా ఈ మిగిలిన ఆయిల్లోనే వేసి వేయించుకోవాలి. దీనికోసం మళ్ళీ ఆయిల్ మాత్రం పోయకండి, సరిపోతుంది. ఇవి కూడా వేగాక ఒక చుక్క మిగులుతుందే తప్ప ఇక ఆయిల్ అవసరం అనేది రాదు. కొంచెం ఉప్పు వేసేసే, అది ఒక చిటికెడు రెండు చిటికెళ్ళే ఆ ఉప్పు వేసేసుకొని వీటిని కూడా సేమ్ యాస్టీస్గా అదే విధంగా చక్కగా వేయించేసేసుకోవాలి. సో ఫస్ట్ అవి వేగేలోపు మనం వెల్లుల్లి కారాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం రెండు గడ్డల వెల్లుల్లిని మంచిగా పొట్టు తీసి మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని ఒక చెంచాడు ధనియాల పొడి, అలాగే ఒక చెంచాడు జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా అందులో ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కనుక ఒక సగం స్పూన్ వేసుకొని సరిపోతుంది. అలాగే ఒక మూడు లేక నాలుగు చెంచాల కారపొడిని కూడా అందులో వేసేసుకొని చక్కగా మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి వెల్లుల్లి కారాన్ని. చూసారు కదా ఎంత మెత్తగా పట్టేసేసానో, మెత్తగా సారీ మెత్తగా పట్టేసేసాను. సో మిగతావి కూడా వేయించుకుంటున్నాను. ఇవి వేగుతున్నాయి కదా చూడండి ఎలా వేగుతున్నాయి. సో వీటిని కూడా సేమ్ యాస్టీస్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే దానిలో వాటర్ బయటకు వస్తుంది, చక్కగా లోపలంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి రెసిపీని, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారు అంటే ఖచ్చితంగా మీరే పదే పదే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. సో ఇవి కూడా ఇలా చక్కగా వేయించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా అయితే హాఫ్ అన్ అవర్ దాటుతుంది తప్ప తక్కువ సమయం అయితే దీనికి పట్టదు ఈ రెసిపీకి. కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క అసలు ఇంకేం అక్కర్లేదండి, ఓ రెండు ముక్కలు ఇది పెట్టేసుకొని చక్కగా కలిపేసుకొని అన్నం అంత తినేసేస్తాం. ఇంత పెరిగేసేసుకున్నామంటే అయిపోతుంది, ఇంకో కూర కావాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట, అంత బాగుంటుంది. సో మిగతా ముక్కలు కూడా అందులో వేసేసుకుని ఒకసారి అన్నీ సమానంగా వేయించుకున్నట్లుగా ఉంటుందని వేసుకున్నాం. లేదంటే లేదు అవసరం కూడా లేదు, స్కిప్ చేసేసుకోవచ్చు. రెండు బ్యాచ్లు సపరేట్ సపరేట్గా వేయించుకున్నవి అట్లా గిన్నెలు వేసేసుకోవచ్చు. లేదు ఒకసారి అన్నీ ఈవెన్గా కలవాలి అంటే అట్లా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఆయిల్ అసలు ఉండదు అనేసి అన్నానా, ఆయిల్ లేదు. ముక్కలు తీసాక ఒక చుక్కు ఉంటుంది ఆయిల్. ఆ చుక్క ఆయిల్లో ఏం చేస్తానో చూసేయండి. సో ఈ ముక్కల్ని కూడా ఫ్రై అయిపోయాక గిన్నెలోకి తీసేసుకుందాం మొత్తం ముక్కలన్నిటినీ. ఇక కొంచెమే కొంచెం ఏది ఒక రెండు మూడు స్పూన్లంత ఆయిలే మిగిలింది. ఆ ఆయిల్లోకి ఈ వెల్లుల్లి కారం ఏదైతే మిక్సీ పట్టేసి పెట్టుకున్నామో పక్కకి, సో అది వేసేసుకొని కలిపేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ మీద పెట్టాను గిన్నె, స్టవ్ కింద మంటుంది అనుకోకండి, మంట లేదు, ఆఫ్ చేసేసాను. ఎందుకంటే ఆ వేడి వేడి ఆయిలే చాలు పచ్చివాసన పోవడానికి, అది కూడా నిల్వ ఉండడం కోసం కనుక మనం ఆయిల్లో వేసాం. లేదు అంటే అసలు మనకి ఇంకా అవసరం లేదు, పచ్చికారం అందులో పెట్టేసుకోవచ్చు. కొంచెం నిల్వ ఉండాలి కనుక అలా పెట్టేసాను. సో ఇలా చూపించే విధంగా అన్నిటినీ కూడా చక్కగా మొత్తం ఫిల్ చేసేసుకోవాలి వెల్లుల్లి కారంతో. ఏంటి రెసిపీ నచ్చిందా? ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ గంట కొట్టడం కూడా మర్చిపోకండి. సో చూడండి, ట్రై చేయండి, ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. అద్భుతం, అద్దిరిపోద్ది, అంత బాగుంటుంది రెసిపీ. అన్నీ స్టఫ్ చేశాక చూసారు కదా ఎలా ఉందో, కలర్ఫుల్గా సూపర్ ఉంది. సో తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్న RekhaRameshVibes channel subscribe.